తెలంగాణలో sada bainama దరఖాస్తుల పరిస్థితి ఏంటి? ఈ దరఖాస్తులు ఇప్పుడు పరిశీలన చేస్తారా? 13B సర్టిఫికెట్లు ఇస్తారా? పట్టాలు ఇస్తారా? ఏం జరుగుతుంది అనేది చాలా ప్రశ్నలు వచ్చినాయి ఈ మధ్యకాలంలో. వీటికి సంబంధించిన ఒక చిన్న అప్డేట్ ఏంటంటే, మీకు అందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 2006లో ఒకసారి sada bainama క్రమబద్ధీకరణకు గడువిచ్చి దరఖాస్తులు స్వీకరించి 13B సర్టిఫికెట్లు జారీ చేయడం జరిగింది. 12 లక్షల వరకు దరఖాస్తులు వస్తే 6.5 లక్షల మందికి 13B సర్టిఫికెట్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసింది. ఇటీవల కాలంలో గత సంవత్సరం 2020లో కొత్త 6/6 చట్టం తీసుకొస్తున్న నేపథ్యంలో అసెంబ్లీలో జరిగిన చర్చ మేరకు మరొకసారి గౌరవ ముఖ్యమంత్రి గారు సాదా బైనామాలకి తీసుకోవడానికి, sada bainama స్వీకరించడానికి అవకాశం కల్పించారు. ఆ మేరకు ఒక జీవో జారీ చేసింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఆ జీవో కింద నవంబర్ 10, 2020 సంవత్సరం నవంబర్ 10 వరకు దరఖాస్తు స్వీకరణ జరిగింది. దాదాపుగా 9,24,000 దరఖాస్తులు వచ్చాయి sada bainama క్రమబద్ధీకరణకు సంబంధించి. ఆ తరువాత ఈ sada bainama క్రమబద్ధీకరణకు జారీ చేసిన జీవో మీద గౌరవ తెలంగాణ హైకోర్టులో వాద్యం దాఖలైంది. ఆ వాద్యంలో తీసుకున్న అభ్యంతరం ఏంటంటే, అక్టోబర్ 29వ తేదీ నాటికి పాత చట్టం అమల్లో ఉంది, పాత 6/6 చట్టం. అక్టోబర్ 30వ తేదీ 2020 సంవత్సరం నుంచి కొత్త 6/6 చట్టం అమల్లోకి వచ్చింది. మరి కొత్త చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత పాత చట్టం కింద జారీ చేసిన జీవో మేరకు దరఖాస్తులు ఏ విధంగా స్వీకరిస్తారు? అది చెల్లుబాటు కాదు. రెండోది, కొత్త 6/6 చట్టంలో sada bainama క్రమబద్ధీకరణకు సంబంధించి ఎలాంటి నియమ నిబంధనలు లేదు కాబట్టి ఈ జీవోలు రద్దు చేయాలని చెప్పి వాద్యం దాఖలైంది. ఆ వాద్యం ఇంకా హైకోర్టులో కొనసాగుతుంది. గత సంవత్సరం నవంబర్లో ఈ కేసులో గౌరవ హైకోర్టు ఒక మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వటం జరిగింది. ఆ ఉత్తర్వుల సారాంశం ఏంటంటే, అక్టోబర్ 29 వరకు పాత చట్టమే అమల్లో ఉంది కాబట్టి ఆ రోజు నాటి వరకు తీసుకున్న దరఖాస్తుల పరిశీలన చేయొచ్చు, 13B certificate జారీ చేయొచ్చు, కానీ అంతిమంగా ఆ సర్టిఫికెట్లు హైకోర్టు ఇచ్చే తీర్పుకు లోబడి ఉంటాయి. ఇక రెండోది, అక్టోబర్ 30వ తేదీ నుంచి నవంబర్ 10వ తేదీ మధ్య కాలంలో ఏవైతే దరఖాస్తుల స్వీకరణ జరిగిందో వాటిని పరిశీలించకుండా తాత్కాలికమైన స్టే విధించడం జరిగింది. అక్టోబర్ 29 వరకు దాదాపు 2,24,000 దరఖాస్తులు వస్తే, అక్టోబర్ 30 నుంచి నవంబర్ 10 మధ్య కాలంలో 7 లక్షలకు పైచిలుకు sada bainama క్రమబద్ధీకరణ దరఖాస్తులు ప్రభుత్వానికి వచ్చినాయి. గౌరవ హైకోర్టు తీర్పు వల్ల ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే, ఆ 7 లక్షల పైచీలకు దరఖాస్తులు ఏవైతే అక్టోబర్ 30 నుంచి వచ్చాయో వాటిని ఇప్పుడు పరిశీలించడానికి వీల్లేదు, తాత్కాలికంగా పెండింగ్లో ఉంచాలి. కానీ అక్టోబర్ 29 వరకు వచ్చిన ఏ దరఖాస్తులు అయితే ఉన్నాయో 2 లక్షలకు పైచీలకు వాటిని పరిశీలన చేసి 13B సర్టిఫికెట్లు జారీ చేయొచ్చు. ప్రభుత్వం ఇచ్చిన నియమాల ప్రకారం చూసుకున్నట్లయితే ఇంతకు మునుపేమో sada bainama క్రమబద్ధీకరణ తహసీల్దారు చేసేవాడు, తహసీల్దార్ ఎంక్వైరీ చేసి తహసీల్దారు ఆర్డర్ ఆధారంగా 13B certificate జారీ అయ్యేది. కొత్తగా ఇచ్చిన గైడ్లైన్స్ మేరకు sada bainama దరఖాస్తుల పరిశీలన జిల్లా కలెక్టర్ చేయాలి. జిల్లా కలెక్టర్లు గ్రామాలకు వెళ్ళాలి, వెరిఫై చేసి జిల్లా కలెక్టర్ అప్రూవల్ ఇచ్చిన వాటికి మాత్రమే తహసీల్దారు 13B certificate ఇవ్వడానికి అవకాశం ఉంది. ఈ 2.5 లక్షల దరఖాస్తులు జిల్లా కలెక్టర్లే అప్రూవల్ ఇస్తే అప్పుడు మాత్రమే తహసీల్దార్లు 13B certificate ఇవ్వడానికి ఉంది. అందుకోసం ప్రభుత్వం ఇచ్చిన మరొక సూచన ఏంటంటే, ఏ గ్రామాల్లో అయితే 100 కంటే ఎక్కువ దరఖాస్తులు వచ్చాయో వాటిని లిస్టు చేసుకొని గ్రామాల వారీగా జిల్లా కలెక్టర్లే పరిశీలన చేసి ఫీల్డ్కి వెళ్ళి రిపోర్ట్ అప్రూవల్ ఇవ్వాలి. ఆ అప్రూవల్ ఇచ్చిన తర్వాత తహసీల్దారు సర్టిఫికెట్లు జారీ చేయడానికి అవకాశం ఉంది. ఇప్పటి వరకు అలాంటి పరిశీలన జరగట్లేదు. జిల్లా కలెక్టర్లు ఈ రెవెన్యూ ట్రిబ్యునల్స్లో మెంబర్స్గా ఉన్నారు, ఇతర పెండింగ్ కేసెస్లో చేస్తూ ఉన్నారు. sada bainama క్రమబద్ధీకరణ ఏ జిల్లాల్లో కూడా ఇంకా మొదలైన దాఖలాలు కూడా కనిపించటం లేదు. సో ఈ 2 లక్షల దరఖాస్తులు అక్టోబర్ 29 వరకు వచ్చినాయి. పరిశీలన చేసి పరిష్కారం చేసే అధికారం కలెక్టర్లకు ఉంది, కానీ అది జరగట్లేదు. సో ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టాలి. వీలైతే ఈ దరఖాస్తుల క్రమబద్ధీకరణ ఇంతకు మునుపులాగా తహసీల్దార్ ఆధ్వర్యంలో జరిగేటట్టుగా దాన్ని ఎప్పటికప్పుడు జిల్లా కలెక్టర్ మానిటర్ చేసుకున్నట్టుగా ఉంచినట్లయితే సత్వరంగా ఈ 2,24,000 దరఖాస్తులు పరిశీలించి అర్హులైన వాళ్ళకి 13B certificate జారీ చేసే అవకాశం ఉంది. ఇక అక్టోబర్ 30 నుంచి వచ్చిన దరఖాస్తుల విషయానికి వచ్చినట్లయితే రాష్ట్ర ప్రభుత్వం కొత్త ROR చట్టంలో ఒక చిన్న సవరణ చేయాలి. అది అసెంబ్లీలో అమెండ్మెంట్ తీసుకురావటం కానీ లేదా ఒక ఆర్డినెన్స్ ద్వారా ఒక చిన్న సవరణ చేయగలిగి సాదా బైనామాకు సంబంధించిన నిబంధనలు కనుక కొత్త ROR చట్టంలో పొందుపరిచి ఇంతకు మునుపు తీసుకున్న దరఖాస్తులు కూడా ఈ నియమం ప్రకారం తీసుకున్న దరఖాస్తులుగా భావించాలి అనే ఒక ప్రిజంప్షన్ క్లాజ్ కూడా పెట్టినట్లయితే ఈ 7 లక్షల దరఖాస్తులు ఏవైతే కొత్త చట్టం అమల్లోకి వచ్చాక వచ్చాయో వాటన్నిటికీ చట్టబద్ధత చేకూరుతుంది. ఆ దరఖాస్తులను కూడా పరిశీలించడానికి అవకాశం ఉంటుంది. ప్రభుత్వం ఆ వైపున ఆలోచన చేయాలి. ఇక మూడోది, ప్రభుత్వం గౌరవ హైకోర్టులో ఉన్న కేసులో కూడా వెనువెంటనే పరిష్కారం దొరికేలాగా కౌంటర్లు వేయటము, తమ వాదన వినిపించి ఆ స్టే గనక వెకేట్ చేయించగలిగితే sada bainama దరఖాస్తుల పరిశీలన చేయటానికి ఈ చిన్న సన్నకారు రైతులు ఎవరైతే నోటి మాట ద్వారానో తెల్ల కాగితాల ద్వారానో ఏళ్ల కిందనే భూములు కొనుగోలు చేసి సాగు చేసుకుంటున్నారో వారందరికీ న్యాయం చేకూర్చడానికి అవకాశం ఉంటుంది.